ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే మాతాజీ, అందరికీ నమస్తే అమ్మ.
నమస్తే అందరికి. ఈరోజు మన సూత్రం హేయం దుఃఖం అనాగతం. అంటే మనకిప్పుడు దుఃఖము అంటే ఏంటో తెలిసిందే. దుఃఖము కర్మ ఫలము, కర్మ ప్రభావము, కర్మ పరిణామము. ఈ సిద్ధాంతం మనకు చాలా జాగ్రత్తగా అర్థం కావాలి. కర్మ ఫలము ఏదంటే, ఏదైతే అవిద్య చేత మనం కర్మాశయముగా మార్చుకున్నామో పూర్వం, అది ఇంతకు ముందు జన్మ ఉండొచ్చు, దానికి ముందు, దానికి ముందు ఆ సృష్టిలు ఏవైనా ఉండొచ్చు, కాలము మనం చెప్పలేము. కానీ మనం అజ్ఞానము చేత కర్మాశయం తయారు చేసుకున్నాం. ఇప్పుడు మనకు అనిపించవచ్చు, కేవలం అజ్ఞానంతోనే కర్మాశయం తయారవుతుందా అంటే జ్ఞానముతో కూడా కర్మాశయం తయారవుతుందా అంటే జ్ఞానాన్ ముక్తి అంటాడు. ఎప్పుడైతే మనం జ్ఞానవంతులం అవుతామో ముక్తి లభిస్తుంది. కాబట్టి జ్ఞానముతో కర్మాశయం కాదు, అజ్ఞానంతో మనం కర్మాశయం తీసుకోవాలి. ఇందులో పుణ్యకర్మలు ఉంటవి, అపుణ్యకర్మలు ఉంటవి.
ఇక్కడ పూర్వజన్మలో మనం తెచ్చుకున్న ఏదైతే కర్మాశయం ఉందో, అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము అనే ఈ పంచ క్లేశాల ద్వారా మనం ఏదైతే కర్మాశయం తయారు చేసుకున్నామో ఆ కర్మాశయ ఆధారంగానే మనకు వర్తమాన జన్మ లభించి ఉంది. ఈరోజు మనము ఎంత ఈ వేదశాస్త్ర అధ్యయనము శ్రవణ శ్రవణాదులు లేక, పఠన పాఠనాదులు లేక మన జీవితం అంతా కూడా ఒక పరంపరతో వెళ్ళిపోతూ ఉంది. ఇప్పుడు కర్మఫలము అంటే జన్మించే సమయములో దాన్ని మీరు అండము రిలీజ్ అవుతున్న సమయమైనా సరే ఆ సమయములో మనం ఏ యోనిలో ప్రవేశిస్తున్నాము, ఆ యోనికి ఆధారమైన మాతా పితరులు ఏ స్థితిలో ఉన్నారు, అంటే ఎంతటి సంపన్నమైన స్థితిలో ఉన్నారో అటువంటి సంపన్న కుటుంబమున, అటువంటి ఉత్తమ శరీరమున మనము ప్రవేశించడమే మన కర్మఫలం. ఇప్పుడు కర్మఫలాన్ని అయితే మనం మార్చుకోలేము. ఇప్పుడు మనం ఈ జన్మకి 0 నుండి మరణ పర్యంతం తీసుకుందాం. అంటే ఏదైతే మనకు జాతకర్మ సంస్కారములో క్షణం అంటే ఒక కొన్ని క్షణాలైంది జన్మించి అనే ఆ క్షణము నుండి తీసుకుంటే ఇప్పుడు మనమున్న ఆయువు వరకు తీసుకుందాం. ఒకరు 60 ఏండ్లు ఉండొచ్చు, ఒకరు 50 ఏండ్లు ఉండొచ్చు, ఒకరు ఏ ఏజ్ అయినా ఉన్నారు. తల్లి గర్భము నుండి తీసుకుందాము అంటే మనకంత అవగాహన లేదు గనక జన్మించినప్పటి నుండి తీసుకుందాం, తండ్రి స్పర్శ గురైనప్పటి నుండి తీసుకుందాం. అప్పటి నుండి నేటి వరకు మనము సుఖములు అనుభవించాము, దుఃఖములు కూడా అనుభవించాము. అర్థమైందా? మనము సుఖములు అనుభవించాము,
దుఃఖాలని అనుభవించాము,
దుఃఖాలను అనుభవించాము. ఆ అనుభవించిన సుఖ దుఃఖాలన్నీ కర్మాశయ సుఖ దుఃఖాలు అని మనం అనుకుంటాం. అంటే 40 ఏండ్ల నుంచి 50 ఏండ్ల నుంచి మనం పడుతున్న అనుభవిస్తున్న ఏవైతే పరిస్థితులు ఉన్నాయో, సానుకూల పరిస్థితి, విపరీత పరిస్థితి, ఇవి రెండింటిని మనం దేనితో ముడిపెడుతున్నాము?
కర్మాశయంతో.
కర్మాశయముతో ముడిపెడుతున్నాం. కానీ అది కాదు.
మన జీవితంలో కర్మాశయ ఫలములే ఉండవు, కర్మ ప్రభావ ఫలములు ఉంటవి, కర్మ పరిణామ
ఫలాలు ఉంటది.
ఫలాలు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి మనకి 10వ తరగతిలో చక్కటి ఉత్తీర్ణత సాధించాం. ఆ ఉత్తీర్ణత కర్మ ఫలమా, కర్మ పరిణామమా?
పరిణామము. కర్మ పరిణామం అంటే చదువుకొని సాధన చేసి పాస్ అయ్యాడు కదా,
కర్మ పరిణామం. జన్మతః బుద్ధి మంచిగా లభించింది, అది అయిపోయింది. తర్వాత తను పురుషార్థము చెయ్యడము వలన పరీక్షలో ఏమయ్యాడు?
ఉత్తీర్ణుడయ్యాడు.
ఉత్తీర్ణుడయ్యాడు. అది కర్మ పరిణామం. ఒక పిల్లవాడు పరీక్షకు వెళ్లకుండా ఇంటి నుండైతే పరీక్షకు వెళ్తున్నానని చెప్పాడు, కానీ పరీక్షకు వెళ్ళాడు. దారిలో ఫ్రెండ్స్ తోటి వేరే పనులు చేస్తూ ఉన్నాడు. దానివల్ల పరీక్ష రిజల్ట్ వచ్చినప్పుడు అతను అనుత్తీర్ణతకు లోనయ్యాడు. దాన్ని మీరేమంటారు?
అది కూడా పరిణామమే.
అది కర్మ ప్రభావము.
అది ప్రభావం అవుతుంది.
కర్మ ప్రభావం.
ఎందుకంటే ఫ్రెండ్స్ తోటి ప్రభావితుడయ్యాడు. ఆయన ఫ్రెండ్స్ తోటి ఏమయ్యాడు?
ప్రభావితుడయ్యాడు.
ప్రభావితుడయ్యి ఎగ్జామ్కి వెళ్లకుండా దుష్ట పనులు చేశాడు. అది కర్మ ప్రభావం. అర్థమైందా? ఇక్కడ మనం జీవితంలో కర్మ ఫలాలని మార్చుకోలేము, కానీ సరి అయిన మిత్రులు లభిస్తే, సరి అయిన బంధుజనులు లభిస్తే కర్మ ప్రభావ దుఃఖాలని మనం
మార్చుకోవచ్చు.
నిర్మూలించుకోగలుగుతాం. అర్థమైందా? ప్రతి దుఃఖమునకు, ప్రతి పరిస్థితికి కారణం నా ప్రారబ్ధము అని మనము
అనకూడదు.
అనుకోకూడదు. అర్థమైందా? కొన్ని కర్మాశయ ఫలములుంటవి దుఃఖములు సుఖములకు, కొంత కర్మ ప్రభావం ఉంటుంది, కొంత కర్మ పరిణామం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ హేయం దుఃఖం అనాగతం అన్నాడు. మనం ఇప్పుడు వర్తమానములో ఏదైతే అనుభవిస్తున్నామో అది శరీరము ద్వారా స్థితిని మనం ఏదైతే అనుభవిస్తున్నామో వర్తమానములో అనుభవిస్తున్నాం, దాన్ని మార్చుకోవడానికి మనకు వీలు పడదు, ఈ వీలు కాదు.
వీలు కాదు.
వర్తమానములో ఏదైతే శరీరము చేత బంధింపబడి ఉన్నామో, శరీర అవయవాల చేత ఈ పింజరముల చేత ఏదైతే మనం బంధింపబడి ఉన్నామో, ఇవి మార్చుకోవడం మన వలన
కాదు.
కాని పని. మీరు తలకాయ కిందికి పెట్టి కాళ్ళు పైకి పెట్టినా ఈ వర్తమాన దుఃఖమునైతే మనం మార్చుకోలేము. అర్థమైందా? ఒకవేళ శరీరము నుండి ఆత్మని మీరు వివిధ ఆయువుల ద్వారా ఆత్మను వేరు చేస్తే అది హత్య అనబడుతుంది కానీ నివారణ
కాదు.
అనబడదు. అందుకనే ఏమంటాడంటే మనం ఆధ్యాత్మిక మార్గములో అనాగత అనగా రాబోయే దుఃఖాలని నియంత్రించుకోవచ్చు. ఎవరైతే యోగ సాధన చేస్తున్నారో, అవిద్యను తొలగించుకుంటున్నారో, నియమితముగా ఆత్మను ఆవరించుకొని ఉన్న అశుద్ధ మలినాలను శుద్ధము చేసుకుంటున్నారో వాళ్ళు దేన్ని తొలగించుకోగలుగుతారు? దేన్ని తొలగించుకోగలుగుతారు? సాధన చెయ్యడం వలన.
రాబోయే దుఃఖాలను తొలగించుకోగలరు.
అనాగతం, భవిష్యత్తులో రాబోయే దుఃఖాలని మనం తప్పకుండా తొలగించుకోగలుగుతాం. ఇప్పుడు చాలా మంది మనం వాడుక భాషలో కూడా చాలా మంది మీరు ప్రాణాయామం చేస్తారు కదా, మీరు నియమిత ఆసనాలు వేస్తున్నారు కదా, మీకు ఈ జబ్బు ఎందుకు వచ్చింది? ఒక్కటి గుర్తు పెట్టుకోండి, వాతావరణములో మార్పుతో వచ్చిన దుఃఖము కర్మఫలం
కాదు.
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 అర్థమైందా? వాతావరణములో అనేక మార్పులు వచ్చినవి, దాన్ని మనం ఆది దైవిక దుఃఖం అనాలి. అంటే పంచభూతాలని శుద్ధిగా జాగ్రత్తగా వాడుకోకపోవడం వల్ల దేశ విదేశాలకి తరచూ వెళ్తూ ఉన్న మన బంధువుల యొక్క కలయిక వలన అనేక రకాల క్రిమి కీటకాదులు ఒక దేశం నుండి ఇంకో దేశానికి వేగముగా ప్రవేశిస్తూ ఉన్నవి. అందువల్ల ఆదిదైవిక దుఃఖము కర్మఫలం కాదు, కానీ ఆధ్యాత్మిక దుఃఖం ఉంది. అంటే ఏ దుఃఖమైతే వైద్యానికి అందుబాటులో లేదు, అది భయంకరమైనటువంటి వ్యాధి శరీరములో ఉంది, ఎంత వైద్యము చేసినా అది దూరము కావడం లేదు, అది ఆధ్యాత్మిక దుఃఖం. అంటే శరీరము ద్వారా మనం ఏదైతే దుఃఖం అనుభవిస్తున్నామో ఆ దుఃఖము మాత్రమే కర్మ ఫలము. ఆది దైవిక దుఃఖము కర్మ ప్రభావము, ఆది భౌతిక దుఃఖము కర్మ పరిణామము. ఇది గుర్తుపెట్టుకోండి. అయితే ధ్యానము చెయ్యడము వలన, దీర్ఘకాల అభ్యాసము వలన ఈ ఆధ్యాత్మిక దుఃఖము కానీ, ఆది దైవిక దుఃఖము కానీ, ఆది భౌతిక దుఃఖము కానీ ఆత్మను ప్రభావితము చెయ్యదు. అర్థమైందా? ఏ యోగ సాధకుడైతే దీర్ఘకాల అభ్యాసము చేస్తాడో అతనికి ఆధ్యాత్మిక దుఃఖము, ఆది దైవిక దుఃఖము, ఆది భౌతిక దుఃఖములు లేవని కాదు. అతనికి కూడా ఈ మూడు దుఃఖాలు అతని చుట్టూ వ్యాపించియే ఉన్నవి. కానీ ఆత్మ బలముతో, ఆత్మశక్తితో, ఆత్మస్వరూపముతో ఈ మూడు దుఃఖాలను ఏం చేసుకోగలుగుతున్నాడు అతను?
దూరం చేసుకోగలుగుతున్నాడు.
దూరము అంటే నెట్టివేయడం లేదు,
తగ్గించుకుంటున్నాడు కాదా?
ప్రభావితము కాకుండా రక్షించుకోగలుగుతున్నాడు.
ప్రభావం కాకుండా ఉంటున్నాడు.
ఆ శరీరంలో ఉన్న వ్యాధి ఉంది, కానీ ఆధ్యాత్మిక వ్యాధి అంటే ఎవరైతే బాగా దీర్ఘకాల ప్రయత్నం చేస్తున్నాడో, మీరు ఇద్దరు వ్యక్తుల్ని తీసుకోండి. ఒక వ్యక్తి సంపన్నమైన జీవితము గడిపాడు, చక్కటి పాత్రలలో భోజనము, సేవకుల మధ్యలో, ఇష్టమిత్రుల బంధువుల మధ్యలో జీవనం గడుస్తుంది. ఇంకో వ్యక్తి ఆధ్యాత్మికంగా జీవనం గడిపాడు. మీరు వీళ్ళిద్దరినీ గమనించుకుంటే మీకు అర్థమవుతుంది, అనేక రకాల ఐశ్వర్యాలను అనుభవిస్తున్న వ్యక్తికి అదే వ్యాధి వచ్చింది, ఆధ్యాత్మిక వ్యక్తికి కూడా ఆ వ్యాధియే వచ్చింది. మీరు ఇద్దరి యొక్క స్థితిని చూస్తే ఇతను తటస్థంగా ఉంటాడు, ఇతను ఏమవుతున్నాడు?
కృంగిపోతాడు, రోదిస్తాడు. అర్థమైందా స్థితి? ఆధ్యాత్మిక వ్యక్తికి అంటే ఎవరైతే దీర్ఘకాలము నుండి యోగ సాధన చేస్తున్నారో ఆ వ్యక్తి స్థితి, సంపన్నమైన ఐశ్వర్యాలను అనుభవిస్తున్న వ్యక్తి స్థితి మీకు అర్థమైందా అని అడుగుతున్నా. వ్యాధి ఇతనికి వచ్చింది, ఇతనికి వచ్చింది, వైద్యము ఇతనికి జరుగుతుంది, ఇతనికి జరుగుతుంది, కానీ ఇద్దరిలో వ్యత్యాసం ఎక్కడుంది?
దాని ప్రభావానికి లోనవ్వడము.
ఒకరు దానికి ప్రభావితులవుతున్నారు, మరొకరు దానికి
ప్రభావితులు
ప్రభావితులు కావట్లేదు.
ప్రభావితులు కావడం లేదు. అది మీరు గుర్తుపెట్టుకోండి. అంతేగాని యోగ సాధన చేస్తున్న వ్యక్తికి వ్యాధులు రావు, దుఃఖాలు ఉండవు కాదు. ఇక్కడ నియంత్రించుకోగలిగే శక్తి
ఉండాలి.
వస్తుంది, ఎదుర్కోగలిగే శక్తి వస్తుంది. అందుకనే మనం యోగ సాధన చేసి వర్తమాన జీవితాన్ని సుఖమయముగా మార్చుకోవచ్చు. అటులనే అవిద్య తొలగించుకుంటున్న కొలది భవిష్యత్తులో వచ్చే కర్మాశయాన్ని కూడా మనం మార్చుకోవచ్చు.
నియంత్రించుకోవచ్చు.
అర్థమైందా? ఎవరైతే అష్టాంగ యోగ మార్గములో ఆత్మయానము చేస్తారో ఈ పిండమున అష్టాంగ యోగ మార్గము ద్వారానే ఆత్మయానముతో జీవనము గడుపుతున్నారో వాళ్లకు రెండు రకాల లాభాలున్నవి. ఒకటి, శరీరములో వ్యాపించి ఉన్నటువంటి విషమ స్థితిని కూడా సామాన్యంగా తీసుకోగలిగే శక్తివంతులవుతారు. ఇంకోటి, శుద్ధ కర్మాశయము
లభిస్తుంది.
లభిస్తుంది. అందుకనే ఆధ్యాత్మిక మార్గాన్ని మానవుడు వదిలిపెట్టద్దు. అంత మాత్రాన కష్టాలు వచ్చినవి, అంటే జీవితంలో ఎన్నో తుఫాన్లు వచ్చినవి, అరే వాళ్ళు ఎప్పటి నుండో సాధన చేస్తున్నారు, అయినా నాకు వ్యాధి వచ్చిందా అంటే ఈ అజ్ఞానం మనలో ఉండకూడదు. అర్థమైందా? వర్తమానములో మనం ఏ దుఃఖం అనుభవించాలో ఆ దుఃఖం మనం తప్పకుండా ఈ శరీరము ద్వారా అనుభవించవలసిందే. అది ఆధ్యాత్మిక దుఃఖమైనా సరే, ఆది దైవిక దుఃఖమైనా సరే, ఆది భౌతిక దుఃఖమైనా సరే, వర్తమానములో ఈ మూడు దుఃఖాలని మనం అనుభవించవలసిందే. కానీ ఎప్పుడైతే యోగ సాధన చేస్తామో, ఆంతరిక శక్తిని వృద్ధి చేసుకుంటామో, అప్పుడు ఈ ప్రభావ దుఃఖములను, పరిణామ దుఃఖములను, కర్మాశయ ఫలమును కూడా మనం ఎదుర్కోగలుగుతాము. అటులనే అనాగత దుఃఖములను కూడా మనం నిర్మూలించుకోగలుగుతాం. ఇది సామాన్య వ్యక్తికి ఈ రహస్యం అర్థం కాక ఎటులా ఒక వానరుడి ముందు శబ్దం చేసి బాజాని పెట్టామనుకోండి, ఆ దాన్ని అంటే ఆ ఢోలకులో శుభ ఉత్సవమునప్పుడు వచ్చే సౌండ్ సిస్టమ్ని ఆ కళాకారుడు ఫిట్టింగ్ చేసి పెట్టారు. ఒక చోట అశుభ వాతావరణం ఉంది, కానీ కోతి దానిపైన కూర్చోవడం వల్ల అందులో నుంచి ఏ శబ్దం వచ్చింది?
శుభ సూచకంగా వస్తుంది.
వచ్చింది. అదేంటి ఇక్కడ అశుద్ధ వాతావరణంలో అశుభ ఉత్సవం అప్పుడు ఇలా ఏంటి అని మనం అనుకుంటాం. కారణం, వానరునకు దాని మీద ఎగరడము దుంకడము తెలుసు తప్ప దాన్ని ఈ సమయంలో ఏ విధంగా ఉపయోగించాలో వానరుడికి తెలియదు. ఎందుకంటే అది అవిద్యతో ఉంది. మానవుడికి మాత్రమే తెలుసు నేను ఈ సమయములో ఆ స్వరములలో ఏ విధంగా పైకి దాన్ని నేను పెడితే ఏ శబ్దం వస్తుంది అనేది ఆ విద్యకు సంబంధించిన వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది. అటులనే యోగ మార్గములో వెళ్ళినంత మాత్రాన మనం ప్రతినిత్యం ప్రాణాయామము, ధ్యానము, ధారణ, చక్కటి ఆహారం తీసుకున్నంత మాత్రాన ఇక నాకు ఆధ్యాత్మిక దుఃఖములు కానీ, ఆది భౌతిక దుఃఖములు కానీ, ఆది దైవిక దుఃఖములు కానీ ఉండవు అని మనము ఆ భ్రాంతిలో ఉండకూడదు. అటులనే మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఈ మూడు దుఃఖాలు మీకు రావు అని మనం చెప్పకూడదు. ప్రభావితము కాకుండా ఆత్మను మనం చాలా దృఢముగా మార్చుకోగలుగుతాము. అంటే ఋషుల భాషని, ఋషుల అభిమతమును, ఋషుల యొక్క సిద్ధాంతాన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటేనే ఆ నది స్రోతస్సు అలాగే వెళ్తుంది. అందుకనే వ్యాఖ్యానం చేసేటప్పుడు కానీ, మనని మనము ఉపదేశింపజేసుకునేటప్పుడు కానీ ఋషుల అభిమతాన్ని తెలుసుకుని తదనుకూలముగా మనం ముందుకు వెళ్ళాలి. మనం యోగాభ్యాసము చేస్తే వర్తమాన స్థితిలో ఉన్నటువంటి కర్మఫలములను కానీ, కర్మ ప్రభావమును కానీ, కర్మ పరిణామమును కానీ, అనాగత దుఃఖములను కానీ నియంత్రించుకుంటాము తప్ప అవి తొలగిపోయే అవకాశం లేదు. అర్థమైందా? ఇది ఈ సూత్రం యొక్క అభిప్రాయం. ఓం శాంతి శాంతి శాంతి.